హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో beerakaya senagapappu curry టేస్టీగా, ఈజీగా, తక్కువ టైంలో ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేశారంటే ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడాలి. ఇప్పుడు ఇందులోకి అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్న ఒక 3 స్పూన్ల వరకు శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని ఈ విధంగా ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపులో శనగపప్పుని ఫ్రై చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా beerakaya ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి బీరకాయలో నుండి వాటర్ అనేది బాగా వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బీరకాయలో నుండి వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఈ కారం అనేది బీరకాయకి బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం శనగపప్పు వేయడం వల్ల వాటర్ వేసుకుంటున్నామండి. నార్మల్గా beerakaya ఒక్కటే వేసుకుంటే వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. శనగపప్పు అనేది కాస్త ఉడకాలి కదా, అందుకోసమే వాటర్ వేసుకుంటున్నాము. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 4 నిమిషాలకి వాటర్ అంతా కూడా ఈ విధంగా బాగా ఇంకిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా ఈజీగా beerakaya senagapappu curryని ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. beerakaya అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు.